నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్కారం. అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపటమైన లలితా త్రిపుర సుందరీదేవికి సైన్యాధిపతి మన వారాహి అమ్మవారు. అమ్మవారిని కాదు మనందరినీ కూడా వారాహి అమ్మవారు రక్షిస్తారు. మరి మనకి ఆర్థిక ఇబ్బందులున్నా, భూ వివాదాలున్నా, కోర్టు సమస్యలున్నా వారాహి అమ్మవారి ఆరాధనతో అవన్నీ కూడా పరిష్కరింపబడతాయి. మరి అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడానికి అత్యంత మహిమాన్వితమైన రోజులు జూలై 6 నుంచి గుప్త నవరాత్రుల రూపంలో మనకి అందుబాటులో ఉన్నాయి. మరి ఆ రోజుల్లో అమ్మవారికి చక్కగా 9 రోజులు హోమాలు, అలాగే త్రిపురాంతకంలో మహాపూర్ణాహుతి చేసుకోబోతున్నాం. వివరాలకి మమ్మల్ని సంప్రదించగలరు.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక డే గురించి ఇది గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పి నా చేత అలారం కూడా పెట్టించారు.
<laughs>
అదే 24/6/24 వచ్చేస్తుంది. జూన్ 24వ తారీఖు పోర్టల్ ఉంది, 6 పోర్టల్ ఉంది. దీని గురించి చెప్తాను అని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి చెప్తారా?
తప్పకుండా చెప్తాను. అయితే ఈ రోజు రావడానికి మళ్ళీ 100 సంవత్సరాలన్నా వెయిట్ చేయాలేమో. 24/6/24
24 అంతేగా. 100 ఏమిటి, నెక్స్ట్ వచ్చే 34 కదా, అంటే 100 ఏళ్ళ తర్వాత, రైట్?
నెక్స్ట్ <laughs> 100 ఏళ్ల తర్వాత. అంటే చాలా రోజులు మనం వెయిట్ చేయాలి. ఈ లెక్క ప్రకారం చూడు, మళ్ళీ 21 24 వస్తుంది.
21 24 వస్తుంది. యా,
24/6/24 అనే డేట్ రాయాలి అని అంటే చాలా రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది.
ఏళ్ళు,
అంటే అంత మంచి రోజు అనమాట ఇది.
రైట్.
కాబట్టి మనం ఇంత మంచి రోజుని మనం ఎలా ఉపయోగించుకోవాలి అని కనుక మనం ఆలోచిస్తే దీనికి సంబంధించిన నెంబర్ ఏంటి అనేది చూసుకోవాలి ముందు. 24 అంటే ఏమొస్తుంది? 6 అనమాట. అందుకే దీన్ని మనం 666 పోర్టల్ అంటాం. ఓకే, ఎప్పుడైనా మనకి ఇలాంటి డేట్ అంటే త్రిబుల్ ఒకటే నెంబరు 3 టైమ్స్ కనుక రిపీట్ అయ్యే నెంబర్స్ని పోర్టల్స్ అంటాం అనమాట. అలా మనకి ఇప్పుడు 24 చూస్తే 2 + 4 6, జూన్ నెల 6, మళ్ళీ 24 అని రాస్తాం కాబట్టి అది కూడా 6 కిందకు వస్తుంది. 666 పోర్టల్ అని అంటాం. అయితే ఈ 6 అనేది న్యూమరాలజీలో వీనస్కి సంబంధించింది. ఓకే, వీనస్కి 6 నెంబర్ అనేది కేటాయించబడింది అనమాట. సో మనకి వీనస్ అంటే శుక్రుడు అండి. శుక్రుడు దేనికి ఏమిస్తాడు మనకి అని అంటే సుఖాన్ని, సంతోషాన్ని, అలాగే ఆడంబరాన్ని, అలాగే వైభోగాన్ని, ఇంకా చెప్పాలి అని అంటే ఏది ఉంటే మనం ఆనందంగా ఉంటాము అని చెప్పి మనకు అనిపిస్తుందో అదంతా కూడా ఇస్తాడు అనమాట. అయితే గురువు ఏంటి అని అంటే నువ్వు భగవంతుడి దగ్గరికి ఉంటే, సామీప్యానికి ఉంటే గనక ఇంకేమీ అవసరం లేదంటాడు గురువు. కానీ శుక్రుడు ఏంటి అంటే ఇహంలో నీకు చాలా సుఖం కావాలి, ఇహం తర్వాతే పరము అని చెప్తాడు అనమాట. కాబట్టి ఇప్పుడు మనం ఇహం తర్వాత పరం అని అనుకుంటూ ఉంటే కనుక ఇహంలో ఉన్న సుఖాలన్నీ అనుభవించాలి అంటే శుక్రుడు బాగుంటే చాలు అనేది ఇంపార్టెంట్ మనకి.
Right.
అలాగనే శుక్రుడు ఇంకోటి ఏం చేస్తాడు అని అంటే మన బంధాన్ని బలోపేతం చేస్తాడు. ఎక్కడైతే మనం భార్యాభర్తల బంధం, పిల్లల బంధం, స్నేహ సంబంధాలు, అలాగే చుట్టాలతో కానీ, ఇటు రక్త సంబంధాలు కానివ్వు, లేకపోతే మామూలుగా బంధువులతో కానివ్వు, All relations అన్నిటిని ఆయన రూల్ చేస్తాడు అనమాట.
All relations.
ఎప్పుడైనా మీకు అలాగే మనకి రిలేషన్స్ అన్నీ కూడా బాగుండాలి అని అనుకుంటే గనక మన హార్ట్ చక్ర అంటే తెలుగులో అనాహత చక్రం అనేది పరిశుద్ధంగా ఉండాలి, ఎటువంటి బ్లాకేజెస్ లేకుండా ఉండాలి. ఈ బాధలు, డబ్బు లేదన్నది కూడా ఒక బాధే కదా. ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎందుకు వస్తాయి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్? నీకు సరిగ్గా జీతం ఇవ్వకపోతేనో, నువ్వు నీ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళు రిటర్న్ చేయలేకపోతేనో, నీ పిల్లలు ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటేనో, ఇలాంటి వాటి వల్లే కదా, బంధాల వల్లే ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి మనకి.
వస్తుంది.
కాబట్టి ఈ అనాహత చక్రం అనేది బ్లాకేజెస్ లేకుండా ఉంటే మన బంధాలన్నీ కూడా బాగుంటే మనకు ఒక ధైర్యం ఉంటుంది, ఇవాళ కాకపోతే రేపు ఏ పనైనా మనం చేయగలుగుతాము అనేది ఉంటుంది అనమాట.
అవును.
కాబట్టి ఇక్కడ మనం హార్ట్ చక్ర గురించి మాట్లాడుకుందాం. హార్ట్ చక్ర అంటే గ్రీన్ కలర్ అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్.
అంటే అందుకే నువ్వు చూస్తే ప్రకృతిని చూడంగానే పరవశించిపోతుంది మనసు అని అంటాను చూసావా. గ్రీన్ కలర్లో అంతా చూడంగానే పచ్చటి పొలంలోకి వెళ్ళి గ్రీన్ అంతా చూస్తే అక్కడి నుంచి కదలబుద్ధి కాదు.
పొలాలు హాయిగా ఉంటుంది, హాయిగా.
పిల్లలు నిద్రపోతున్నా సరే లేపి చూడు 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 గ్రీనరీ చూడు ఎంత బాగుందో అని చెప్పి చూపిస్తాం అనమాట. మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది గ్రీన్ కలర్ అనేది మనం చూసుకోవాలి. అయితే ఇక్కడ చిన్నగా చెప్పాలి, హార్ట్ చక్ర గనక మీకు ఇబ్బందులుగా ఉంటే గనక, బ్లాకేజెస్ ఉంటే గనక మీరు ఏం ఫీల్ అవుతారు అనేది చెప్పుకుందాం. ఎవరితోనూ మాట్లాడకుండా ఉండడం, లోన్లీగా ఉండటం, ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే దాన్ని అర్థం చేసుకోలేకపోవడం, ఎప్పుడు కూడా ఈ ఇబ్బందులు నాకేనా అనే ఫీలింగ్ ఉండడం, ఇవన్నీ కూడా హార్ట్ చక్రంలో బ్లాకేజెస్ ఉండడం వల్ల ఉంటుందన్నమాట. అలాగే డబ్బుకి సంబంధించిన బాంధవ్యం అనేది కరెక్ట్గా ఉండకపోవడం, భార్యాభర్తల్లో కూడా డబ్బు గురించి గొడవ రావడం, ఇవన్నీ కూడా హార్ట్ చక్ర సరిగ్గా లేకపోతేనే వస్తుంది.
ఓకే.
అంటే డబ్బుకు సంబంధించిన ఇబ్బంది కూడా హార్ట్ చక్ర వల్ల కూడా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఇది బాగుండాలి అంటే కనుక నేను చెప్పే స్విచ్ వర్డ్ ఒకటి చదవండి. అయితే ఈ 666 నాడు ఈ పోర్టల్ ఈ రోజు నాడు మనం ఏం చెయ్యాలి అనేది చూద్దాం.
ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి?
మార్నింగ్ 6:06 మీకు ఇంకా సెకండ్స్ కూడా చూసుకునే అలవాటు ఉంటే కనుక అలా దండం పెట్టుకోండి. వితిన్ 6 సెకండ్స్లో మీరేం అనుకోవాలనుకుంటున్నారో అది చెప్పేయాలన్నమాట. ఎస్, ఇది అయిపోయింది నాకు అనేది మీ భావన రావాలి. అయితే ఈ నెగటివిటీ అంతా కూడా పోవాలి, నా జీవితంలో మళ్ళీ చిగురించాలనుకుంటాం చూసావా, ఆనందం అనేది చిగురించాలి అని చెప్పి దండం పెట్టుకోవాలన్నమాట.
ఓకే.
అలాగే ఎప్పుడు కూడా భగవంతుడికి మనం ఏదో ఒకటి చేస్తాము. 6 అనేది చాలా ఇంపార్టెంట్గా ఈరోజు మన జీవితంలోకి తీసుకొని రావాలి. అయితే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు, మళ్ళీ మేము 3లో పుట్టామండి, మీరు 6 పడదన్నారు కదా అని కూడా మీకు డౌట్ రావచ్చు.
ఓ
ఇది ప్రకృతి అందరికీ కూడా సమానంగా ఇస్తుంది అనమాట. మీరు ఏ నెంబర్లో అయినా పుట్టండి, ఏ నక్షత్రం అయినా కానివ్వండి, ఏదైనా కానివ్వండి.
చేయాలి.
అయ్యో మాకు జాతకంలో శుక్రుడు బాగాలేదన్నారండి, మాకు శుక్రుడే ప్రాబ్లం అన్నారండి, ఇలాంటివన్నీ కూడా తీసేసేయండి. ఎలా అయితే సూర్య భగవానుడు ఏమాత్రం ఆలోచించకుండా తన సూర్యరశ్మిని ప్రసరింపజేస్తాడో, వెలుగుని ప్రసరింపజేస్తాడో, అలాగే ఇవాళ మంచి రోజు కాబట్టి ప్రకృతి అందరి మీద కూడా సమానంగా చూస్తుందన్నమాట. అట్లా ఏమి జాతకంలో ఏ దోషం ఉందనేది ఆలోచించకుండా, వర్తించకుండా.
వర్తించదు.
కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి అని అంటే, ఇంటి ముందు ఇట్లా స్టార్ వేసి ముగ్గేస్తాం మనం. అంటే 2 లైన్లు ఇలా వేసి ఇటొక ట్రయాంగిల్ని అటాచ్ చేస్తాం, ఇటొక ట్రయాంగిల్ని అటాచ్ చేస్తాం. షట్కోణము అంటారు. ఓకే, ఎక్కువగా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజలు చేసినప్పుడు ఈ రకమైన ముగ్గు వేయడం అనేది చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ ముగ్గు కంపల్సరీగా వేయండి ఇంటి ముందు.
ఇంటి ముందు.
అలాగే దేవుడి ముందు కూడా ఈ ముగ్గు వేయండి ఈరోజు. ఓకే, అదొకటి చెయ్యాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా చాలా మంచిది ఈరోజు చేసుకుంటే, షణ్ముఖుడు కదా ఆయన, కాబట్టి తప్పకుండా చేసుకోండి.
షణ్ముఖుడు కదా. ఓకే.
అలాగే
ఈవినింగ్ కూడా 6 o'clock వస్తుంది కదా, అప్పుడు కూడా చేయొచ్చా?
వస్తుంది ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఈవినింగ్ 6 ఉంటుంది, మార్నింగ్ 6 ఉంటుంది. మార్నింగ్ చేయలేని వాళ్ళు ఈవినింగ్ చేసుకోండి. ఈవినింగ్ కుదరదు అంటే మార్నింగ్ చేసుకోండి. రెండు కుదురుతాయంటే రెండు చేసుకోండి.
రెండు కుదరదండి అంటే కుదరదు, మళ్ళీ మళ్ళీ రాదు ఈ డేటు.
అఫర్మేషన్స్ <laughs> రెండు కుదరదు అంటే కుదరదు.
<laughs> ఎట్లా కుదురుతుంది మరి? <laughs>
సరే, ఒక పని చేయండి. అట్లా కుదరదు అనుకున్నప్పుడు ఏం చేస్తారు అని అంటే, మొత్తం టైం అంతా యాడ్ చేసుకున్నప్పుడు 6 ఎప్పుడు వస్తుందో చూసుకోండి. అంటే ఫర్ సపోజ్ 3:03 అనుకోండి మధ్యాహ్నం, అప్పుడు 6 వస్తుంది కదా, అలా చూసుకోండి.
6 వస్తుంది. ఓ, ఇంకో ప్రత్యామ్నాయం కూడా ఇచ్చారు.
అలా చూసుకొని మీరు చేసుకోండి.
Okay, done.
సాధారణంగా పొద్దున 6ంటికి సాయంత్రం 6ంటికి చేస్తే చాలా మంచిది. ఓకేనా?
మేనిఫెస్టేషన్ చేసుకోవటం.
మేనిఫెస్టేషన్.
ఇంకా మీరు ఎంత బాగా మీరు అడగాలనుకుంటున్నారో అంత అడగండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రకృతి ఇచ్చేది ప్రతిదీ కూడా అందుకోవడంలో ప్రతి ఒక్కళ్ళు అర్హులు అనేది గుర్తుపెట్టుకోండి. నాకు ఇస్తుందో ఇవ్వదో, నాకు ఈ పని అవుతుందో అవ్వదో, ఇలాంటి సంశయాలు అనేవి అస్సలు ఉండకూడదు అనమాట.
ఓకే అక్క.
ఓకేనా? అలాగే మీకు హార్ట్ చక్రాకు సంబంధించిన స్విచ్ వర్డ్ కూడా చెప్తాను, అది కూడా చదువుకోండి. అది చదివితే కూడా మీకున్న నెగటివ్ ఎనర్జీస్ అన్ని కూడా వెళ్ళిపోతాయి, అలాగే బ్లాకేజెస్ అన్ని కూడా వెళ్ళిపోతాయి. ఈ స్విచ్ వర్డ్ ఎప్పుడు కూడా చదువుకోవచ్చు, ఇంకా మెరుగయ్యేదాకా చదువుకుంటూనే ఉండొచ్చు ఈ రోజున మొదలుపెట్టి. అయితే ఇక్కడ మనం యూజ్ చేసే స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే love, divine order, charm.
Beautiful.
Okay, అంటే ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచించుకుంటే కనుక ప్రేమ అనేది డివైన్ ఆర్డర్ నుంచి ఎలా అయితే రావాలో అలానే వచ్చి జీవితాన్ని ఆనందమయంగా, చార్మింగ్ అంటే ఏంటి, చాలా బ్రైట్నెస్, అలాగే చాలా సంతోషము అన్నీ ఉన్నప్పుడే కదా బ్రైట్నెస్ వస్తుంది, వెలుగు జీవితంలో ఇవన్నీ ఉన్నప్పుడే కదా. సో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పి మనము సబ్ కాన్షియస్ మైండ్కి చెప్తున్నాం అనమాట.
Beautiful.
Love, divine order, charm 28 times చదువుకోండి.
28 times. 28. ఈ టైంలో ఇప్పుడు మీరు చెప్పిన ఈ 6 o'clock అప్పుడు కూడా ఇది చదవచ్చాక?
చదువుకోవచ్చు.
రైట్. బ్యూటిఫుల్.
ముందు మనం 6 o'clockకి అసలు అఫర్మేషన్ అనేది చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎఫర్మేషన్ ఒకసారి చేసుకుని దాని తర్వాత I meant చేసుకోవచ్చు కదా.
దాని తర్వాత చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్ అక్క, చాలా చాలా స్పెషల్ డే, మళ్ళీ అసలు రాదు, మనమైతే చూడం కాబట్టి డెఫినెట్ గా ఈ డే మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.